వెళ్తున్నామని చెప్పకుండా తిడతాడని అని అంటే నొప్పి బాగా వచ్చేస్తుంది నాకు అన్నాడు. నేనేమన్నాను, మా శాఖరాణితో ఏదో కుట్టింది అంటున్నాడు, పాచాపురం తీసుకెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాం అని నా ఉద్దేశంతో నేను ప్రయాణం అయ్యేది. మళ్ళీ ఫోన్ చేసి బాగా నొప్పి వచ్చేస్తుంది, మీరు ఎక్కడున్నారు అన్నాడు. మేము వచ్చేస్తున్నామని ఒక 5 నిమిషాలు ఉంటామన్నా. అన్న తర్వాత ఎక్కడ నొప్పి వస్తుంది అన్నాను. పొట్టగాడు వస్తుంది అన్నాడు. గుండెగా ఏమైనా వస్తుందంటే రావట్లేదు అన్నాడు.
నేను అనుకున్నాను గ్యాస్ నొప్పి అనుకున్నాను.
నేను అన్నాను రాత్రి ఏం కూరేసుకుని అన్న తిన్నామన్నా, పచ్చడి తిన్నాను. వెంటనే నాకు మైండ్ మారిపోయింది. ఇక గ్యాస్ నొప్పి మనిషికి గ్యాస్ వల్ల ఇంత కంగారు పడుతున్నాడని మేమేం చేసాం, ఎక్కించుకుని ఇక్కడి నుంచి సుమారు మన గుడి అంత దూరం నడిచి వచ్చేసాడు ఎదురు. అవునా ఈయన ఈ ఆటోలు ఎక్కించుకున్నాం. ఆటోలు ఎక్కించుకుని మళ్ళీ కొత్తపల్లి నుంచి వస్తా డాక్టర్ రాము గారు అని నాకు తెలిసిన ఆయన దగ్గరికి వెళ్ళి, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన 15 నిమిషాలకి బయటకు రావాలి. ఈ నొప్పితో కొట్టుకుంటున్నాడు కింద, నొప్పితో మామూలుగా ఇట్లా నేల మీద పడిపోయాడు. ఇక పడిపోయి కొట్టుకుంటున్నాడు. మా మైండ్ ఏంటి, గ్యాస్ నొప్పే, ఇక పాము కరిసింది, ఇంకేదో కరిసింది లేదు. ఈడేమంటున్నారు, ఎలుక కరిసింది అంటారు. మళ్ళీ తర్వాత మా చిన్నన్నయ్య డాక్టర్ గారు లేపిన తర్వాత వాంతి చేస్తున్నాడు. వాంతి అయిన తర్వాత ఏమంటే పాము కాడ కరిసిందట్టు అంటున్నారండి అని మా చిన్నాన్న చెప్తున్నాడు. ఆ పామేం కాదు, మళ్ళీ ఈడే ఎలుకే కరిసింది, అదేం కాదు, ముందు నొప్పి వస్తుంది. సరే ఆయన ఏం చేశాడు, 2 ఇంజక్షన్ చేసి గ్యాస్ బిళ్ళలు ఇచ్చాడు. ఇచ్చాము. ఇచ్చిన తర్వాత మా యాక్చువల్గా అయితే ఇక్కడ రాడు అసలు సీను. మా శాఖరాని అన్నాడు, వచ్చారు కదా మళ్ళీ ఏం ప్రాబ్లం అయితే ఇబ్బంది పడతాం, ఇంటికి వచ్చాడు నన్ను. ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళకి లోపల లైట్ వేసి కుర్చీ వేస్తే కుర్చీలో కూర్చోపోయాడు. నేల మీద కూర్చుని కూడా డొలాడిపోతున్నాడు. 3:30 అయిందండి టైం, కరెక్ట్గా 3:30 అయింది. జస్ట్ వాళ్ళు ఇచ్చి పావు గంట అవుతుంది అంతే మెడిసిన్. ఆయన మనకి ఇలాగేంటి నమ్మకం.